అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి sknajeervali vlogs అండి. ఇలా అయితే పెయింటింగ్ ఆ ఇంట్లో అయిపోయిందండి. ఈ ఇంట్లో అయితే గచ్చు అండి, ఈ గచ్చు లాగాలి. అందుకోసం ఉసుకైతే ఎడబోసిన కొంచెం. ఈ గదిలో కూడా జల్లెడ బట్టి కొంచెం ఉసుకైతే కొంచెం పోసిన. ఇంకా అదంతా అయితే లాగాలండి, గచ్చు లాగాలి ముందైతే మెయిన్. ఇదంతా అయితే గచ్చు లాగాలి. ఇదైతే హోమ్ టూర్ కూడా చేసిన అండి ఈ ఇల్లు అయితే. అది మొత్తం కలిపింది
బాబా.
నీళ్ళు కలుపుంగా పారేయిరా, గబగబా లాగుదాము. నువ్వేనా కలిపింది? కలిపింది నువ్వేనా?
నీళ్ళు కలుపు.
నువ్వు నీ ఓవరాక్షన్ మామూలుగా నీళ్ళు లేపో కలుపుదామంగా. ఈ మొత్తం అయితే జల్లెడ పట్టుకొని అట్లయితే కలుపుకోవాలి.
మొత్తం ఏం లేకుండా.
అంతే. కష్టజీవి, శ్రమజీవి. ఇటేనా అన్న డౌను? దీని మీద ఇంకోసారి లాగాలన్నా?
ఒంటరి పట్టాలి దీన్ని. ఆ రంగు కలిపింది కట్ట.
వండంటే నున్నగా లాగాలి. ఆ ఉసుకలో ఎత్తుతారా? జాగ్రత్త, చేతులు అవి జాగ్రత్త. పెందలాడ ఎత్తుకుంటే అయిపోయేదేగా, మనకేమో అదే సరి. దీని మీద తొక్కితే ఏం కాదంట, మచ్చలు పడవంటుండు అన్న. ఎర్ర రంగు పాలిష్ పట్టినట్టు పడుతుండు బండ్లాగా ఎర్రంగా. ఏ బాగా ఎర్రంగా కనపడుద్దిలే అంటుండు. నువ్వు కూడా అటు పక్క పోయి.
అది మనకు రాదు.
మొత్తానికి అయితే ఖర్చు అయితే వేసినామండి రాత్రి అయితే. ఇంకా శుభ్రంగా అయితే గచ్చంతా అయిపోయింది. ఒకసారి చూడండి, ఇటు ఇలా చూపి. ఇదిగోండి గచ్చు అయితే వేసేసిన. ఇంక ఇక్కడ కొంచెం తరుగుంది, ఇంక ఇవన్నీ అయితే పెట్టాలి. సిమెంట్ అయితే అయిపోయింది. ఇదిగోండి నీళ్ళు అయితే పోసి పెట్టిన, కొంచెం గింజుకుంటుందని. సెంటర్కి అయితే ఇంక వెళ్తాను అండి. ఇంక వెళ్ళి అయితే వీడియో ఒకవేళ తీసే అవకాశం ఉంటే తీసేసి అయితే పెడతా. పండగ కదండి, సరుకులు అవన్నీ తెచ్చుకోవడానికి అయితే వెళ్తాను. పిల్లల బట్టలు, మా బట్టలు అన్నీ అయితే తెచ్చుకుంటాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. నమస్తే.